హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఓట్స్తో ఉప్మా ఎలా చేసుకోవచ్చో చూద్దాము. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, ఎంత చక్కగా ఉందో. ఫస్ట్ నూనె వేడి చేసుకొని అందులో నేను ఫస్ట్ ఏం చేశానంటే వేరుశెనగ గుడ్లు వేయించుకున్నానండి. చాలామంది ఇష్టపడతారు. తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ముందే పోపు దినుసులు వేసుకున్నాను అందులో. ఎందుకంటే ఇక్కడ మనకి వేరుశెనగ గుడ్లు తొందరగా వేగవు కనుక ముందుగా వేసుకోవాలి. అవి వేసుకున్నాక మిగతా పప్పు దినుసులు మీకు కావాల్సినవి వేసుకోవచ్చు. అవి చూడండి వేగాయి. బాగా వేగినాక కొంచెం ఉల్లి, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, చిన్నగా తరిగిన అల్లం ముక్క. ఇక్కడ నాకు కరివేపాకు దొరకలేదండి వీడియో చేసేటప్పటికి, అందుకని నేను ఇలా వేసుకుంటున్నాను. తర్వాత చిన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, ఇది కొంచెం పెద్దగా తరిగేసాను నేను, ఉన్నవి వేసుకుంటున్నాను చూపించటానికి. మనం ఫ్రైడ్ రైస్ చేసినప్పుడు వేసుకుంటాం కదండి క్యారెట్, అలాగా. ఇప్పుడే నేను ఏం చేశానంటే ఉప్పు వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేను ముందుగానే వేసుకుంటాను, ఎందుకంటే మా ఇంట్లో ఉప్పు తక్కువ తింటారు, ఉప్పు మళ్ళీ అదే షుగర్ కూడా తక్కువ తింటారనమాట. పోపులో బాగా టేస్ట్ రావటానికి చిటికెడు చీనీ కూడా వేసుకుంటే, అదే షుగరు వేసుకుంటే మంచిగా పోపుకి మంచి టేస్ట్ వస్తుందండి. ముక్కలకి ఉప్పు అది బాగా పట్టి ఉల్లి చక్కగా వేగుతుంది, బాగుంటుంది. దీంట్లోకి బఠానీ కానీ బీన్స్ కానీ వేసుకుంటే ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది. మంచిగా మనకి విటమిన్స్ మినరల్స్ కూడా బాగా అందుతాయండి, టేస్ట్గా కూడా ఉంటుంది. ప్రస్తుతానికి నాకు ఆ రెండు దొరకలేదు, అందుకని ఉన్న వాటితోనే నేను చేస్తున్నాను. ఇలా కూడా బాగానే ఉంటుంది. కొంచెం పసుపు వేసుకుందాం ఇప్పుడు. చాలా ఈజీ అండి. oats ఉప్మా అంటే ఇంకేదో ఎలా చేయాలో అనేసుకుంటారు, కానీ అలా ఏం లేదు, ఈజీగా చేసుకోవచ్చు.
కాసేపు మూత పెట్టామనుకోండి కొంచెం బాగా సగ్గుతాయి. నేను ఈ ఓట్స్ తీసుకున్నాను చూడండి. ఇప్పుడు ఏంటంటే కొత్తగా గ్లూటెన్ ఫ్రీ అని వస్తున్నాయి ఓట్స్, అవి తీసుకుంటే ఇంకా మంచిది. మీకు నచ్చినవి, మీకు అందుబాటులో ఉన్నవి మీరు తీసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పు ఓట్స్ తీసుకుంటున్నాను. ఒక కప్పుకి మనం ఏం చేయాలంటే ఇదిగోండి ఈ మాదిరిగా సేమ్ గోధుమలు కట్ చేసినట్టు ఉన్నాయి, పెద్ద పెద్ద పీసులు ఉన్నాయి చూస్తున్నారు. మనకి ఉప్మా చేసేటప్పుడు హల్వాకి పెద్ద నూకతో చేసుకుంటాం కదా, ఆ విధంగా అన్నమాట. సేమ్ పెద్ద నూకతో ఉప్మా కూడా ఇలాగే చేసుకోవచ్చండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఉల్లి అది టమాటా కొంచెం మగ్గింది. మగ్గినాక ఇవి వేసి ఏం చేస్తారంటే మరి కాసేపు మనం కొంచెం సేపు వేయిస్తే బాగుంటుంది. పచ్చి పచ్చి వాసన అంతా పోతుంది. ఒక కప్పుకి మనం మూడు కప్పులు నీళ్ళు వేసుకోవాలండి. చూసారు కదా, ఒక కప్పుకి మూడు కప్పులు వేసుకోవాలి. కొంచెం పెద్దగా ఉంది. కాసేపు మళ్ళీ మూత పెడదాం. మూత పెట్టి ఇప్పుడు దీనికి మనకి మసాలా ఉప్మాకి ఎలాగా మనం ఇది దాల్చిన చెక్క, ఇలాచీ, లవంగాలు ఈ మూడు పౌడర్ లాగా చితక్కొట్టి వేసుకుంటాం కదా, అలాగా మసాలా ఉప్మా లాగే సేమ్ అండి, ఏం తేడా లేదు, వేసుకోవచ్చు. ఇదిగోండి నేను ఇలా వేసుకున్నాను. వేసుకొని కలిపేయడమే. కలిపేసి కాసేపు అలా మూత పెట్టి ఉంచాలి. నేను కొంచెం మంట తగ్గించి ఉంచి సిమ్లో ఉంచి నేను పెట్టానండి. ఇదిగోండి కొంచెం అలా కొంచెం ఉడికింది. ఉడకటానికి మాత్రం కొంచెం టైం పడుతుందండి. ఓట్స్ అంటే అందరికీ తెలుసు కదండి, ఈ మధ్యన చాలా ఆరోగ్యకరంగా ఉంటుందని అందరూ యూజ్ చేస్తున్నారు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి friends.
రైస్కి బదులుగా యూజ్ చేస్తున్నారు.
Thank you thank you for watching.
Please subscribe my channel. Thank you.